హలో అండి, welcome to my channel. Macaroni మనం ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇలా చేసుకోండి ఈజీగా. ముందుగా స్టవ్ పైన నీళ్ళు పెట్టుకోవాలి ఈ విధంగా. దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఉప్పు, మళ్ళీ కొద్దిగా నూనె పోసుకోవాలి. కొద్దిగా నూనె పోసుకుంటే అప్పుడు మ్యాకరోని అనేది మనం ఉడికించుకుంటే ఇట్లా అంటుకోదు, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఈ నీళ్ళు బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనము ఈ మ్యాకరోని వేసుకోవాలి దాంట్లో.
మిక్సీ ఆన్ చేసి
ఇప్పుడు దాంట్లోకి మనము సాస్ లాగా కావాలంటే టమాటాలు ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకోండి. అది అది వేసుకోవాలి. అప్పుడు కొంచెం మనకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి. దాంట్లో మనము తీసి పెట్టుకున్న ఒక కప్పు మ్యాకరోని వేసుకోవాలి ఉడికించుకోవడానికి. ఇప్పుడు షెజ్వాన్ సాస్ వేసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి, పెప్పర్ పౌడర్. కొంచెం థిక్గా ఉంటే కొన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఈ మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కొంచెం అడుగుకి అంటుకుంటుంది. దీన్ని ఉడకనివ్వాలి. ఏ స్టేజ్లో మనము ఇది దించుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఉడుకుతున్నాయి.
ఇంకా వేడిగా
ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి.
పక్కన చెప్పిన
ఇప్పుడు దాంట్లో ఒక స్లైస్ బటర్ వేసుకోండి, అంటే ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్,
చేతులు ఆడుతున్నా.
అది ఒక్క నిమిషం వేగిన తర్వాత దాంట్లో మనం మిక్సీకి వేసుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న మ్యాకరోని వేసేసుకోవాలి, అంతే. దీంట్లో కొద్దిగా రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం, ఒక పావు స్పూను కారం పొడి, చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము టమాటా మిక్సీకి వేసేటప్పుడు కొంచెం పెప్పర్ పౌడరు, షెజ్వాన్ సాస్ ఒక స్పూను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, అంతే.
ఇప్పుడు దీంట్లో ఒక చీజ్ స్లైస్ వేసుకోవాలి. కొంచెం ఉడికింది కారం ఉప్పులో. ఇప్పుడు ఒక స్లైస్ చీజ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఈ మ్యాకరోని కూడా ఉడికిపోయింది. నీళ్ళు వంపేసుకొని దాంట్లో ఈ సాస్లో వేసేసుకోవాలి, టమాటా ప్యూరీలో. ఇట్లా నీళ్ళు వంపేసుకొని దీంట్లో వేసేసుకోవాలి మ్యాకరోని. అంతే, ఒక నిమిషం ఇది ఉడకంగానే దించేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ మ్యాకరోని రెడీ. పిల్లలకు టిఫిన్లోకి, పొద్దున స్కూల్కి బాక్స్లోకి ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఇలా చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతే, టేస్టీ టేస్టీ మ్యాకరోని రెడీ. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.